సభకు నా నమస్కారం. గత నెలలో ఒకసారి యువగళం ముగింపు సభకి, అలాగే ఈ నెల మళ్ళీ వచ్చి మన నెల్లిమర్ల నియోజకవర్గానికి డబల్ బొనాంజా ఇచ్చిన తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వేదికను అలంచిన అలంకరించిన పెద్దలందరికీ, అలాగే నా తమ్ముడు బంగారాజు గారికి, సభా ప్రాంగణంలో ఉన్న తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, అలాగే ఇక్కడ వినడానికి వచ్చిన నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు. రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న జలగన్నని తరిమి తరిమి కొడదామా? కొడదామా? ఖచ్చితంగా. భగవంతుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఇంకొక అవకాశం ఇచ్చాడు. ఒక్క అవకాశం అంటూ వచ్చి పేద ప్రజల్ని నిలువున ముంచేసి ఘనంగా మోసం చేసిన వ్యక్తి ఎవరంటే మా నమ్మకం నువ్వే అని స్టిక్కర్లు గోడలకు అతికించుకున్న జగన్మోహన్ రెడ్డి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఈరోజు. కరెక్టే కదా అది? ఏం చేశాడని ఆయన మళ్ళీ ఓటేయడానికి మన ముందుకు వస్తున్నాడు? ఏం చేశాడని మన స్థానిక ఎమ్మెల్యేలు మన దగ్గరికి రావడానికి రెడీ అవుతున్నారు? ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు ఒక బాధ్యతగా ఈ విషయాన్ని ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. నెల్లిమర్ల నియోజకవర్గం వెనకబాటుతనానికి గురవ్వలేదు. అభివృద్ధికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఎంతసేపు మాకు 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 అంటూ ఐదేళ్లలో నియోజకవర్గాన్ని, ముఖ్యంగా మహిళా లోకాన్ని, యువతని చాలా చాలా కుదేలు చేసింది ఈ ప్రభుత్వం. నేను మీ అందరికీ చెప్తున్నది ఒక్కటే, ఒక్కొక్క విషయం మాట్లాడుకుందాం. తమ్ముడు చెప్పినట్టుగా రామతీర్థ సాగర్ ప్రాజెక్ట్ అన్నది మన నియోజకవర్గానికి చాలా ముఖ్యం. ఎందుకని మన నియోజకవర్గం ఏ ప్రాంతానికి వెళ్ళినా క్షేత్రస్థాయిలో నేను తిరుగుతున్నప్పుడు ప్రజలందరూ అడుగుతున్నది ఒక్కటే, మాకు రక్షిత మంచినీరు కావాలి, నీరు లేక అల్లాడిపోతున్నాం అని ప్రతి మహిళ నాకు చెప్తున్నది. అలాగే సాగునీరు లేక రైతులందరూ కూడా దిగుబడి తక్కువై పెట్టుబడి ఎక్కువై ఈరోజు దిక్కు తోచని స్థాయికి చేరుకున్నారు. మన నియోజకవర్గంలో ఒకప్పుడు సుమారు ఎనభై వేల ఎకరాల భూమిని సాగు చేసేవాళ్ళు. ఈరోజు పదివేల ఎకరాలు చేయడమే చాలా గొప్ప పనిగా అయిపోయింది. తోటపల్లి కాలువ మరమ్మతులు లేవు. కాలువలోంచి గత మూడేళ్లుగా చుక్క నీరు రాలేదు. వర్షాలు పడితే పంట పండినట్టు, బోరుల్లోంచి నీళ్లు వస్తే కూరగాయలు పండించినట్టు, వరి కూడా బోరుల్లోంచి వచ్చిన నీళ్లతోనే పండించుకుంటున్నాం. చెరువుల కబ్జాలు, భూ కబ్జాలు, ఇసుక అక్రమ రవాణా, చంపావతి గోస్తని నదుల అనుసంధానం అన్న మాటే మర్చిపోయారు. చంపావతి నదిలో వర్షం పడితే ఎన్నో క్యూసెక్కుల నీరు ఖచ్చితంగా సముద్రంలో కలిసిపోతున్నది. మన నియోజకవర్గంలో అనుసంధానం ఒక్కడే సరిపోదు, రిజర్వాయర్లు కట్టుకోవాలి. ఆ రిజర్వాయర్లోని నీటిని మనం ఖచ్చితంగా మన రైతులకి కాలువల ద్వారా సప్లై చేయాలి. అప్పుడే రైతు అనేవాడు గుండె నిబ్బరంతో, అటు భూ రైతైనా కౌలు రైతైనా కూడా గుండెల మీద చేసుకొని పంట పండించుకోగలడు, మీసం మెలేయగలడు, జరీ కండువా మీద నేసుకోగలడు. ఈ రోజు రైతు పంచ కట్టుకొని, తువ్వాలు కట్టుకొని భూమిలో తను ఒక కూలీగా పనిచేసుకుంటూ వచ్చిన పది బస్తాలు ఇరవై బస్తాలు ఏం చెయ్యాలో తెలియక అప్పులు తీరక బాధపడుతున్నాడు. కరెక్టేనా? ఖచ్చితంగా ఇదే జరుగుతున్నది. కాబట్టి సాగునీరు ఇవ్వడంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇంకా తాగునీరుకి వద్దాం. తాగునీరుకి వస్తే ఇంతకు ముందు మన నియోజకవర్గంలో బోరు కొడితే నలభై ఐదు అడుగుల్లో నీరు పడేది. ఇప్పుడు రెండు వందల అడుగులు వెళ్ళినా నీరు పడట్లేదు. ఆ బోరుల్లో నీళ్లు కూడా ఉప్పు నీళ్లు, కలుషితమైపోయిన నీళ్లు, మినరల్స్ ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే మన ప్రాంతాల్లో వర్షాలు తగ్గిపోయి, ఈ ఏడాది వర్షాలు సకాలంలో పడలేదు. పడ్డ వర్షం వల్ల కూడా ఎంత నష్టం జరిగిందో మనందరికీ తెలుసు. కాబట్టి ప్రజలకి మొహం తుడిచినట్టుగా ఊర్లో ఒక బోరు కట్టించి, ఒక సింటాక్స్ ట్యాంక్ పెట్టించి నీళ్లు పట్టుకోండమ్మా అని చెప్తే కొండలు కోనల్లో పెదబట్టి వలస, అలాగే కొండాపేట, ఈ ప్రాంతాలన్నింటిలో ప్రజలందరూ నీళ్ళు ఎలా పట్టుకెళ్తారని కూడా కనీస ఇంగిత జ్ఞానం లేని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా తలదించుకోవాలి.
బోర్లు కొడదామని వెళ్తే కొట్టనివ్వలేదు. కష్టపడి కొన్ని ప్రాంతాల్లో బోర్లు కొట్టిస్తే అక్కడ కూడా మినరల్స్ ఎక్కువ ఉన్నాయి, ఫ్లోరైడ్స్ ఎక్కువ ఉన్నాయి అని తెలిసింది. జొన్నాడ పంచాయతీలో మన్యాలపేటలో కిడ్నీ వ్యాధితో చాలా మంది చనిపోతున్నారు. ఎందుకని మా జనసేన టీం అంతా అక్కడికి వెళ్ళి చూస్తే ఖచ్చితంగా నీళ్లల్లో ఫ్లోరైడ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, మినరల్స్ మ్యాగ్నీషియం ఎక్కువ ఉన్నది, దానివల్ల వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు అంటున్నారు. అలాగే మన తాడివాడలో ట్యాంకులు సరిగ్గా క్లీన్ చేయక నీటి సరఫరాలో కాలుష్యం అయిపోయి ఇద్దరు పిల్లలు చనిపోయారు. కలరా వ్యాధితో చాలా మంది బాధపడితే నేను ట్యాంకర్లతో నీళ్లు పంపించాను వాళ్ళకి. ఇంకా మత్స్యకార గ్రామాల్ని తీసుకుంటే అటు సముద్రం కనిపిస్తూ ఉంటుంది, కానీ తాగడానికి చుక్క నీరు కూడా లేకుండా వాళ్ళందరూ ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఎన్నిసార్లు నా ట్యాంకర్లు వాళ్ళ ఊళ్ళకి వెళ్ళాయా అన్నది చెప్పలేను. ఎవరో ఒకరు ఆదుకోవాలని, ఎవరో ఒకరు వచ్చి ఏదో చేస్తారని చెప్పి నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరూ అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారు. నిజంగా నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అమాయకులు. ఏది చెప్తే అది నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి ఆయన ఎమ్మెల్యేలకి ఒక్క అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా మనం దాన్ని ఇరవై నాలుగులో మార్చాలి. పేద ప్రజల కోసం ఏర్పడిన జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో రావాలి. ఆ రాముడి సాక్షిగా నేను చెప్తున్నాను, వచ్చి తీరుతుంది. ఒక్క అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా మనం దాన్ని ఇరవై నాలుగులో మార్చాలి. పేద ప్రజల కోసం ఏర్పడిన జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో రావాలి. ఆ రాముడి సాక్షిగా నేను చెప్తున్నాను, వచ్చి తీరుతుంది. తారక రామతీర్థ సాగర్ ప్రాజెక్టు గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను వినండి. ఆ ప్రాజెక్టు సారిపల్లి గ్రామాన్ని ఈ రోజు కూడా వదలలేదు. పూసపాటి రేగ, భోగాపురం మండలాలకి తాగునీరు సాగునీరు సప్లై చేయడానికి మొదలెట్టిన ఆ ప్రాజెక్టు ఇప్పుడు పక్కదోవ పడుతున్నది. అంతేకాదు, ఏటి అగ్రహారం, కోరాడపేట, పడాలపేట, సారిపల్లిలో సుమారు రెండు వేల ఐదు వందల కుటుంబాలని ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు ద్వారా ఈ ప్రభుత్వం మోసం చేసింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా వాళ్ళకి are and are package ఇస్తామని చెప్పారు. కానీ ఈ ఐదేళ్లలో కూడా ఒక్క మాట లేదు, వాళ్ళతో మాట్లాడలేదు. పైపెచ్చు మీ గ్రామం ఎక్కడుందని అడిగాడంట మన ఎమ్మెల్యే.
అంత మూర్ఖుడు, అంత మూర్ఖుడు. ఐదేళ్లలో ఎన్నోసార్లు కలిసామని చెప్పి ఆ గ్రామ ప్రజలే నాకు చెప్పారు. వాళ్ళకి న్యాయం జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది మన ప్రభుత్వమే, ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం జరిగేటట్టు నేను చూస్తానని నేను చెప్తున్నాను. అలాగే ఆ ప్రాజెక్ట్ని ఇప్పుడు పక్కదోవ పట్టించి ఎయిర్పోర్ట్కి నీళ్లు ఇస్తారంట. ఎయిర్పోర్ట్కి నీళ్లు ఇస్తే సరిపోతుందా? ప్రజల అభివృద్ధి అక్కర్లేదా? ప్రజల అభివృద్ధి కాకుండా ఎయిర్పోర్ట్ వస్తే ప్రజలు వలసలు వెళ్ళిపోతే ఈ ప్రాంతం అంతా కూడా నొక్కేద్దామని ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఆ ఆలోచనని మనం సాగనిస్తామా? సాగనివ్వం. మన నియోజకవర్గంలో మత్స్యకారులకు అండగా ఉంటూ, రైతులకు అండగా ఉంటూ, అందరికీ సబ్సిడీలు, బీమాలు ఖచ్చితంగా అందేటట్టు చేయడానికి ముందుకొస్తున్న ప్రభుత్వం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. రైతులకు అనుసంధానం చేస్తూ, మత్స్యకారులకు అనుసంధానం చేస్తూ, భవన నిర్మాణ కార్మికుల్ని పెద్దపీట వేస్తూ మన నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల పరిశ్రమలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఆ పరిశ్రమలు ఎవరో పెద్ద బడాబాబులు తెచ్చి పెట్టడం కాదమ్మా, ఆ పరిశ్రమలు మీరందరూ పెట్టాలి. మన యువత చేత పెట్టించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మన యువత పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని పవన్ కళ్యాణ్ గారి కోరిక. ఎవరైతే పారిశ్రామికవేత్తలుగా ముందుకొస్తామో వాళ్ళందరికీ కూడా పది లక్షలు చేయూతనిస్తానంటున్నారు ఆయన. వాళ్ళని డ్వాక్రా మహిళలకి అనుసంధానం చేస్తూ మన నియోజకవర్గంలో ప్రతి పరిశ్రమ ద్వారా సుమారు యాభై నుంచి వంద ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తూ, అలాగే ఇక్కడ మా ఒక్క IT company కాకుండా సుమారు ఎనభై నుంచి వంద IT కంపెనీలు వచ్చేటట్టు లోకేష్ బాబు గారు ఆయన IT minister గా ఉన్నారు, ఆయనకు తెలుస్తుంది. పరిశ్రమలు రావడానికి ముందుకున్నాయి, కానీ ఈ ప్రభుత్వం రాయితీలు ఇవ్వలేదు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వలేదు. మాకేంటి వాటా ఏంటి అంటున్నారు. కాబట్టి వీటన్నిటికీ చెక్ పెడుతూ మనం ఖచ్చితంగా మన నియోజకవర్గంలో మన మహిళలు, మన యువత పనిచేసేటట్టు సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల పరిశ్రమలు తీసుకొద్దాం. ముప్పై వేల నుంచి నలభై వేల ఉద్యోగాలు సృష్టిద్దాం. ఖచ్చితంగా ఆర్థికంగా పేదవాడిని ఆదుకోవడానికి ముందుకొస్తున్న ప్రభుత్వం జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. మీరు దాన్ని నమ్మాలి, నమ్మి తీరాలి ఈసారి.
యువతని నిలువున ముంచిన ప్రభుత్వం ఏంటి అంటే ఎవరైనా చెప్తారు, అది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ అని. ప్రభుత్వం అని చెప్పడానికి కూడా ప్రజలు ఈరోజు సముఖంగా లేరు. మాట్లాడితే భయపెడతారు, రెవెన్యూ సమస్యలు సృష్టిస్తారు, సంక్షేమం ఆపేస్తామంటున్నారు. మీటింగులకు రాకపోయినా ఇదే. భయపడతామా? భయపడుతూ బతుకుతామా? లేకపోతే భయం లేదు, ఖచ్చితంగా ముందుకు వస్తున్నాం, మిమ్మల్ని తరిమి తరిమి కొడదామని చెప్దామా? డెసిషన్ మందే. మీ వెంట మేం భరోసాగా ఉంటాం. ప్రతి ఒక్క నాయకుడికి మేం భరోసాగా ఉంటాం. ప్రతి ఒక్క కార్యకర్తకి మేం భరోసాగా ఉంటాం. ఏ సమయంలో వచ్చి తలుపు తట్టినా నేనున్నానని చెప్తున్నాను. ఖచ్చితంగా నెల్లిమర్ల నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయం. దానికి కంకణం కట్టుకున్నాను. పేదవాడి బతుకులో సుస్థిరత రావాలి, ఆర్థిక సుస్థిరత రావాలని కోరుకున్న దాన్ని. భోగాపురం ఎయిర్పోర్ట్ భూసేకరణలో తప్పులు తడకలు జరుగుతున్నాయి. పేదవాడికో న్యాయం జరుగుతున్నాయి, డబ్బున్న వాడికో న్యాయం జరుగుతున్నదని అక్కడికి వెళ్ళి నేను నా తమ్ముడు బంగారాజు గారు అక్కడ పోరాటం చేశాం. పేదోడికి న్యాయం జరగాలి. మరడిపాలెం, బల్లింకలపాలెం ప్రజలందరినీ కూడా మేము అండగా ఉంటామని నించుంటే ఈ మీ అందరికీ ఒకటే చెప్తున్నానమ్మా, మీరందరూ ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఈ రోజు కూడా లింగాల వలస వెళ్ళిపోయిన మన మరడిపాలెం ప్రజలకి ఒక్క ఉపాధి లేదు, కనీసం బహిర్భూమి కూడా లేదు వాళ్ళకి. అంతటి కష్టాలు పడుతున్నారు. ఇలా ఏ గ్రామం వెళ్ళినా సమస్యలు. పారిశుద్ధ్యం మాట్లాడుకోక్కర్లేదు అసలు. ఇళ్ల ముందరే మురికి నీరు, ఒక్క కాలువ కట్టలేదు, ఒక్క రోడ్డు వేయలేదు. చాలా మంది మహిళలు తమ వాడుకున్న నీరు కోసం ఇంటి ముందరే గుంటలు చేసుకొని ఆ నీరంతా, రోజు వాడుకున్న నీరంతా గుంటల్లో చేరితే బకెట్లతో ఆ నీరు తీసి ఊరి చివర పారదోసుకుంటున్నారు. చూసారా పరిస్థితిని మీరు? ఎక్కడ చూసినా అదే పరిస్థితి. సతివాడ చాకల మీద వెళ్ళాను, ఆ అమ్మ చూపించి ఏడిపించి ఏడిచేసింది నాతో. మత్స్యకార గ్రామాల్లో ఇదే పరిస్థితి. ఇంటింటికి కుళాయి వేస్తానని చెప్పాడు ఈ పెద్ద మనిషి, కుళాయిలు వేయలేదు. నాలుగున్నరేళ్ళు గెలిచింది. ప్రజలందరూ ఇంకా ఓటయ్యారన్న భయంతో పైపులు తీసుకొచ్చి రోడ్లు తవ్వేసి పైపుల్ని కప్పేసి వెళ్ళిపోయాడు. అటు కనెక్షన్ లేదు, ఇటు కనెక్షన్ లేదు, నీరన్నది ఎక్కడా రావట్లేదు.
మన మహిళలందరూ మన మహిళలందరూ కూడా ఈరోజు ఎక్కడ పని దొరికితే అక్కడికి ఆటోల్లో వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మన నియోజకవర్గానికి ఈ ఐదేళ్లలో వచ్చిన పని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన చెరువు పని మాత్రమే. వంద రోజుల చెరువు పని తర్వాత రెండు వందల అరవై రోజులు ఏ పని లేక, రైతు కూలీలను పెట్టుకోలేక మన నియోజకవర్గం చాలా బాధపడుతున్నది. కాబట్టి నేను మీకు చెప్తున్నది ఒక్కటే, జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఆదరించండి. మనకి న్యాయం జరగాలి, రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయం జరగాలి. దానికి ఖచ్చితంగా మేమందరం కలిసికట్టుగా ఉండి మన నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతి మెట్టు వేస్తూ ఖచ్చితంగా మన నియోజకవర్గాన్ని సంక్షేమంతో కూడిన అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని ఈ రోజు మీ అందరికీ సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాను. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.